Sudha కిచెన్కి స్వాగతం. ఈరోజు ములంకాళ్ళతో పచ్చడి మీకు చూపిస్తానండి, ఎలా చేయాలో. ములంకాళ్ళు చాలా ఆరోగ్యం అండి, చాలా బెనిఫిట్లు ఉన్నాయి, ప్రయోజనాలు ఉన్నాయి. ములంకాళ్ళు తినడం వల్ల బోన్స్ గట్టిగా ఉంటాయండి, ఎముకలు కూడా గట్టిగా ఉంటాయి. రక్తహీనత ఎవరైనా బాధపడుతుంటే వాళ్ళకి ములంకాళ్ళు జ్యూస్ రూపంగా, కూర రూపంగా వండేసి పెట్టండి. చాలా బలంగా తయారవుతారు, ఉక్కులాగా తయారవుతారు. అలాగే చాలా ఆరోగ్యానికి చాలా చాలా మంచిదండి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు ఏ వయసు వారైనా ములంకాళ్ళు తినొచ్చండి. అంత ఆరోగ్యము, అంత ప్రయోజనాలు ఉన్నాయండి, మనకైతే తెలీదు. ఇదిగోండి, నేనైతే ములంకాళ్ళు ఒక మూడు కాయలు తీసుకొని కోసి కడిగి ఆరబెట్టానండి. ఇదిగోండి, చూసారా? మీకు ఎలా చేయాలో మీకు చూపించేస్తాను. ములంకాళ్ళతో పచ్చడి కావలసిన పదార్థాలు ఇదిగోండి. కల్లుప్పు తీసుకున్నాను నేను. కల్లుప్పు అయితే పచ్చళ్ళలోకి చాలా బాగుంటుందండి. అలాగే కొంచెం ఇంగువ తీసుకున్నానండి, ఇదిగోండి. అలాగే కొంచెం ఆవాలు, అలాగే ఒక రెండు స్పూన్లు మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు, అలాగే కొంచెం కరివేపాకు, అలాగే కారం పొడి అండి, త్రీ మ్యాంగో కారం పొడి అండి. నేను ఎప్పుడు పచ్చళ్ళకి ఇదే వేస్తానండి. త్రీ మ్యాంగో అయితే చాలా రుచిగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుందండి. ఇదిగోండి వెల్లుల్లి ఒక నాలుగు వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. అలాగే తాలింపుకి ఎండుమిర్చి అండి. అలాగే కొంచెం చింతపండు అండి. నారలు, తొక్కులు, తోళ్ళు అన్నీ తీసేసి చింతపండు బాగా ఉడికించాలి, రసం తీయాలండి. చింతపండు బాగా రసం తీసుకోవాలి. అలాగే మస్కట్ ఆయిల్ వేస్తానండి నేనైతే. ఇదిగోండి మస్కట్ ఆయిల్ వేస్తున్నాను నేను, చాలా బాగుంటుందండి. ఇదిగోండి పేరుంది చూడండి, మస్కట్ ఆయిల్ చాలా టేస్టీగా ఊరగాయల్లో చాలా బాగుంటుందండి. నువ్వుల నూనె కానీ, వేరుశెనగ పలుకులు, పల్లి నూనె కానీ, మస్కట్ ఆయిల్ కానీ వేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి పచ్చడి. ఇదిగోండి మీకు చూపిస్తాను ఇప్పుడు ఎలా చేయాలో మీకు చూ చూపించేస్తాను. ఇదిగోండి స్టవ్ వెలిగించేద్దాం, పాన్ పెట్టుకుందామండి. అలాగే ఆయిల్ కూడా వేసుకుందాం. ఇదిగోండి మస్కట్ ఆయిల్ వేసుకుందాం.
ఇది పావు కేజీ ఆయిల్ అండి. ఇది ఎక్కువ ఆయిల్ కాదు, పావు కేజీ ఆయిల్ అండి. ఇది బాగా వేడెక్కాలి. సాంబార్తోని చాలా ఇష్టంగా తింటారు కదండి ములంకాళ్ళు. మనము సాంబార్ చేసుకుంటే ములంకాళ్ళు వేసుకుంటాం కదా, అలాగేనండి ఇది పచ్చడి రూపంగా మీకు చూపిస్తాను. ములంకాళ్ళతో చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. ములంకాళ్ళు శనగపప్పుతో కూర చేసుకోవచ్చు, ములంకాడు మటన్ వండుకోవచ్చు, ములంకాడు మిల్లి మేకర్లతో కూర వండుకోవచ్చు, మిల బీరకాయ శనగపప్పుతో కూడా కూర వండుకోవచ్చండి. ఎన్నో ఉపయోగాలండి. అన్ని కూరల్లో కూడా వేసుకోవచ్చండి. బంగాళదుంప ములంకాడు కూడా వండుకోవచ్చు. చాలా ఎమ్మీ ఎమ్మీగా అన్నిట్లో చాలా టేస్టీగా చాలా రుచికరంగా ఉంటుందండి ములంకాళ్ళు. చాలా బెనిఫిట్లు, చాలా ఉపయోగాలు ఉన్నాయి ములంకాళ్ళు తినడం వల్ల. నూనె మరిగాక మళ్ళీ మీకు చూపిస్తాను. ఇదిగోండి ములంకాళ్ళు నూనె బాగా వేడెక్కింది, ములంకాళ్ళు వేసేసుకుందాం. ఎక్కువగా వేగించకూడదండి, వీడిపోతాయి, తక్కువ వేయించుకోవాలి. ఇదిగోండి ఇలా వేయించుకోవాలి, ఎక్కువ వేయించుకోకూడదండి, ఊడిపోతాయి. ఇందులో వేసుకుందాం. తాలింపు పెట్టుకుందామండి పచ్చడికి. ఇదిగోండి ఆవాలు జీలకర్ర వేసుకుందాం. అలాగే కరివేపాకు, అలాగే ఎండుమిర్చి, కారం ఉప్పు మీరు ఎంత తినగలరో చూసి పచ్చళ్ళు వేసుకోండి. మీరు ఎంత కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి, తక్కువ తింటే తక్కువ వేసుకోండి. మేము కూడా తక్కువే తింటామండి, ఎక్కువ తినము. మూడు ములంకాళ్ళు అవి ఎన్ని రోజులు వస్తాయండి? ఒక నెల రోజుల లోపే తినేస్తామండి, ఇరవై రోజుల లోపలే తినేవచ్చండి. సాంబార్ చేసుకునేటప్పుడు, రసం చేసుకునేటప్పుడు, తర్వాత సైడ్ డిష్ లాగా నంచుకొని తినడానికి చాలా ఎమ్మీగా చాలా చాలా బాగుంటుంది.
వే వేగాలండి, కొంచెం బాగా వేగాలి. అలాగే ఇంగువ కూడా వేసుకోవాలండి. ఇంగువ వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, ఇష్టం లేకపోతే వద్దండి. మేమైతే ఇంగువ తింటామండి. రసంలో ఇంగువ వేస్తాను, సాంబార్లో ఇంగువ వేస్తాను, తర్వాత టమాటీ చారులో కూడా వేస్తానండి. ఇంగువ వేసుకుంటే స్మెల్ చాలా బాగుంటుంది. ఆడపిల్లలకి నెలసర్లు కూడా బాగా వస్తాయండి ఇంగువ తినడం వల్ల. కడుపుల నొప్పులు, నడుము నొప్పులు కూడా రావండి ఇంగువలోని. అన్ని ప్రయోజనాలు ఉన్నాయండి. ఇంగువ అంటే చాలామందికి తెలీదు, చాలామంది ఇష్టపడరు ఇంగువ అంటే. తినండి, నెలసరిలు కరెక్ట్గా వస్తాయండి, మంత్లీ మంత్లీ వస్తాయి. ఇదిగోండి తాలింపు బాగా వేగించాను. ఇప్పుడు దించేసుకుందాము. అయిపోయిందండి తాలింపు. పచ్చళ్ళలోకి చల్లగా అయిన తర్వాత వేసుకోవాలి. ఏ పచ్చళ్ళలో కూడా అండి చల్లగా అయిన తర్వాతే వేసుకోవాలండి, వేడిగా ఉన్నప్పుడు వేసుకోకూడదు. ఇదిగోండి మెంతులు, ఆవాలు వేయించుకోవాలండి. మెంతులు ఆవాలు వేయించుకుందాము. ఆవాలు కూడా చటపట్లు అవుతున్నాయండి, అయిపోయింది. ఆవాలు వేగించుకున్నాము. ఇదిగోండి ఆవాలు బాగా వేగాయి, తీసేసుకుందాం. అలాగే మెంతులు కూడా వేసుకుందాం. ఇదిగోండి ఒక రెండు స్పూన్లు మెంతులు వేసుకొని బాగా వేగించాలి. ఒకసారి ట్రై చేయండి ఇలాగా. ములంకాయలు ఎక్కువ తెచ్చుకుంటాం కదా మనము, ఒకే ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. అస్తమానం కూర కూడా తినలేం కదండి. సైడ్ డిష్ లాగా పచ్చడి చేసి పెట్టుకుంటే అప్పుడప్పుడు మనకు తినడానికి చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇవి కూడా బాగా వేగిపోయేవి, చటపట్లు అవుతున్నాయండి. చల్లగా అయిన తర్వాత మనం మిక్సీ చేసుకుందాం. చింతపండు మీకు చూపించాను కదండి, చింతపండు రసం తీసి పెట్టుకున్నాను. ఇదిగోండి ఇప్పుడు మరిగించాలి. నారలు తొక్కులు అన్నీ ఉంటాయి కదండి, నారలు అన్నీ తీసుకోవాలండి. బాగా దగ్గరగా ఉడికించాక పచ్చడి ఎలా కలుపుకోవాలో మీకు చూపిస్తాను. చాలా బాగుంటుందండి, ఎమ్మీ ఎమ్మీగా.
ఇలా మరుగుతుంది కదండి. ఇప్పుడు ఉప్పు వేసుకుందండి. ఉప్పు వేసుకుందాము. కల్లుప్పు కదండి, పచ్చళ్ళలోని బేగ కరగదు. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు ఉడికించేస్తే పసుపు వాసన మరి ఉండదండి. పచ్చిది కానీ ములంకాడలు వేయించుకుని దాంట్లో వేస్తే వాసనగా ఉంటుందండి. ఇలా వేసేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా చూసుకొని వేసుకోండి. మీరు ఎంత ఉప్పు తినగలరో చూసి వేసుకోండి. మూడు నేను మళ్ళీ చూసుకొని వేస్తానండి, మళ్ళీ ఎక్కువైపోతే తినలేము. పసుపు వేసుకున్నాం కదా, అలాగే కొంచెం ఆయిల్ వేసుకుందామండి. పులిహారికి పుల్ల కలుపుతాం చూడండి, పులిహారికి పుల్ల మరిగిస్తాం కదా, అదే విధంగా మరిగించుకోవాలి. చాలా బాగుంటుందండి పచ్చడి. నేను చూసి మళ్ళీ వేసుకుంటాను ఉప్పు. ఇదిగోండి ఈ విధంగా వేగించుకున్నాము ములంకాళ్ళు. ఇప్పుడు ఇదిగోండి ఆవాలు మెంతులు పొడి చేసుకున్నానండి. ఇదిగోండి వేయించి పెట్టుకున్నాం కదా ఆవాలు మెంతులు, అది పొడి చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో వేసేసుకోవాలండి. అలాగే కారం వేసుకోవాలండి. కారం చూసి వేసుకోండి, మీరు ఎంత తినగలరో చూసి వేసుకోండి కారం. ఉప్పు పులుపులో వేసానండి, చూసుకొని మళ్ళీ వేద్దాము. పులుపు మరిగేటప్పుడు వేసాను కదా, చూసుకొని ఉప్పు వేస్తానండి. మెల్లగా కలుపుకోవాలండి, ఇరిగిపోతాయి. స్టాకు ఉండే ములంకాళ్ళు చేయకూడదండి, ఫ్రెష్వి చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు కదండి చాలామంది, అలాగా తెచ్చి పెట్టుకున్న కాయలు అయితే పచ్చడి బాగోదండి. అప్పటికప్పుడు తెచ్చి కోసి పెట్టుకోవాలండి. ఇదిగోండి తాలింపు వేయించి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వేసేసుకోవాలి. నేను ఇంగువ కూడా వేసానండి, ఇంగువ కూడా వేసాను. అలాగే పుల్ల కూడా మరిగించి ఉంచుకున్నాం కదండి పులుపు, ఇప్పుడు వేసుకోవాలి. పులిహారి పులుపులాగా మరిగించాలండి దగ్గరికి. మీరు ఎంత పులుపు తినగలరో అంత చూసి వేసుకోండి. ఎంత కారం తినగలరో ఎంత ఉప్పు తినగలరో చూసి వేసుకోండి. కలిపేసుకుందామండి. చాలా బాగుంటుందండి. ఎప్పటికిప్పుడు బాగోదు, రేపటికైతే చాలా బాగుంటుంది పచ్చడి. ఆయిల్ కూడా తేలుతుందండి రేపటికి. ఇప్పుడైతే ఆయిల్ అయితే కనిపించదు.
ఇంకా కారం పడుతుందండి. త్రీ మ్యాంగో కారం అండి మాది, త్రీ మ్యాంగో కారం. పచ్చళ్ళకి అదే తెచ్చుకుంటానండి ఎప్పుడు కూడా. ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంటుంది పచ్చడి తినడానికి. వెల్లుల్లి చూపించాను కదండి మీకు, అది బరకగా మిక్సీ చేసుకున్నానండి. మీకు ఇష్టమైతే ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేనైతే బరకగా మిక్సీ కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకున్నానండి. ఇప్పుడు వేసుకుందాం. చాలా టేస్ట్గా చాలా బాగుంటుందండి. ఇలాగా వెల్లుల్లి వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే కొంచెం పులుపు తక్కువ ఉందండి, కొద్ది పులుపు వేసుకుందాం. పులుపు ఉంటే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది కదా. కరెక్ట్గా నేను వేసుకున్నానండి, పులుపు సరిపోయింది. కలిపేసుకుందాం. ఎమ్మి ఎమ్మి పచ్చడి రెడీ, ములంకాడ పచ్చడి రెడీ. కరెక్ట్గా ఉప్పు పులుపు అన్నీ సరిపోయేవండి, కారం కరెక్ట్గా సరిపోయేవి. చూడండి పుల్ల కూడా కరెక్ట్గా చింతపండు వేసుకున్నాను, బాగా మరిగించుకొని వేసుకున్నాను. చూడండి ఖాళీ అయిపోయింది. అన్నీ సరిపోయేవండి. ఊరితే చాలా బాగుంటుంది పచ్చడి. ఒక ముక్క రెండు ముక్కలు వేసుకొని అన్నం అన్నంలో వేసుకొని తింటే ఎంత ఎమ్మి ఎమ్మిగా అన్నం అంతా తినేస్తామండి. నాకు ఎప్పుడెప్పుడు తినాలనిపిస్తుందండి. ఇప్పుడు అన్నం వేసుకొని తినేస్తానండి. నోరు ఊరిపోతుందండి నాకైతే ఈ పచ్చడి చూస్తుంటే చాలా నోరు ఊరిపోతుంది. ఒక బౌల్లో తీసుకుందాం పచ్చడి. కొంచెం ఆయిల్ ఉండాలండి, ఆయిల్ ఉంటే నిల్వ ఉంటుంది పచ్చడి. ఆయిల్ కానీ లేకపోతే పచ్చడి బాగోదండి, పాడైపోద్ది. నేనైతే శనగపప్పు మినపప్పు ఏమి వేసుకోలేదండి, పచ్చళ్ళలోకి అవసరం లేదండి. శనగపప్పు మినపప్పు పచ్చళ్ళలోకి అయితే ఏం అవసరం లేదు. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. అయిపోయిందండి పచ్చడి. ఒక బౌల్లో వేసుకుందాం. ఇదిగోండి పచ్చడి రెడీ అయిపోయింది. ములంకాడ పచ్చడి రెడీ. బౌల్లో వేసుకుందాం. ఎంత కలర్ఫుల్గా ఎమ్మి ఎమ్మిగా ఉందండి పచ్చడి, సూపర్గా ఉందండి.
మీరు కూడా ఇదే విధంగా చేసి పెట్టుకోండి. కూరలు లేనప్పుడు పనిచేస్తాయి, చాలా బాగుంటుందండి. ఇదిగోండి బౌల్లో వేసుకున్నాను ములంకాళ్ళు పచ్చడి అండి. మీరు కూడా ఇదే విధంగా పట్టించండి ములంకాళ్ళ పచ్చడి. ఎమ్మి ఎమ్మిగా ఎంత బాగుందండి, ఎంత కలర్ఫుల్గా చాలా బాగుందండి. తిని చూద్దామండి ఒకటి. అబ్బాబ్బాబ్బా ఎంత బాగుందండి. సాంబార్తో, రసంతో, పప్పుచారుతో చాలా ఎమ్మి ఎమ్మిగా చాలా బాగుంటుందండి. చూడండి ములంకాళ్ళ పచ్చడి. రేపటికి ఊరితే ఇంకా బాగుంటుందండి పచ్చడి. రెడీ అయిపోయిందండి ములంకాళ్ళ పచ్చడి. ఎమ్మి ఎమ్మిగా చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందండి. అలాగే తినడానికి కూడా అంత ఎమ్మి ఎమ్మిగా అంత బాగుంటుంది పచ్చడి, ములంకాళ్ళ పచ్చడి. మీరు కూడా ట్రై చేస్తారా? నచ్చిందా? ట్రై చేస్తారా ములంకాళ్ళతో పచ్చడి? నచ్చిందండి వీడియో? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన వీడియోలన్నీ వస్తాయండి. గంట సింబల్ కొట్టేయండి, ఇంకెందుకండి ఆలస్యం. మీరు కూడా ములంకాయలు తెచ్చుకొని ఇలాగా పచ్చడి పెట్టేసుకోండి. ఒక నెల రెండు నెలలు నిల్వ ఉంటాయండి ఈ పచ్చడి. మనం పులుపు వేసుకున్నాం కదా, నిల్వ కూడా ఉంటాయి. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినండి. ఇంటిల్లిపాది ఆనందంగా ఆరోగ్యంగా ఉండండి. మరొక వీడియోతో కలుస్తా. Bye bye. చివరి వరకు చూసిన వాళ్ళకి ధన్యవాదాలు.